అమ్మా బాబు బతకలేకపోతున్నా. ఊగే గొడవలు అవుతున్నాయి, ఊగే టార్చర్ అనిపిస్తుంది నాకు.
తెలంగాణలో మరో విషాదం చోటు చేసుకుంది. భార్య వేధిస్తుందంటూ భర్త ఆత్మహత్య చేసుకున్నాడు. ప్రముఖ నటుడు గడ్డం రాజు ఈ దారుణానికి పాల్పడ్డాడు. ఇన్ఫ్లుయెన్సర్గా, యూట్యూబర్గా, సోషల్ మీడియాలో నటుడిగా గుర్తింపు పొందినటువంటి గడ్డం రాజు ఆత్మహత్యకు పాల్పడ్డాడు. బతుకమ్మ పండుగ సాక్షిగా భార్య తనను వేధింపులకు గురి చేస్తుందని సెల్ఫీ వీడియోలో కన్నీటి పర్యాంతమైన జానపద నటుడు గడ్డం రాజు ఆత్మహత్యకు పాల్పడ్డాడు. గడ్డం రాజు ఆత్మహత్య తర్వాత ఆత్మహత్యకు ముందు అతను చివరిసారిగా మాట్లాడిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అత్యంత హృదయ విదారకరంగా మనసును పిండేసేలా ఉన్న ఆ వీడియో ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆలోచించేలా చేస్తుంది.
ఊగ తిడుతుంది మిమ్మల్ని, ఊగ తిడుతుంది. ఇక్కడ ఇల్లరికం వచ్చినట్టు అయిపోయింది నా పరిస్థితి. అమ్మా బాబు.
పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం జాఫర్ ఖాన్పేటకు చెందిన గడ్డం రాజు ఫోక్ సింగర్. రాజుది వ్యవసాయ కుటుంబం. చిన్నప్పటి నుంచి జానపద పాటలు పాడే కళాకారుడిగా ఎదిగిన రాజు వరంగల్ జిల్లాలో 4 సంవత్సరాలు యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేసుకుని పల్లె జీవన విధానం, గ్రామాలలో ఉండే ప్రేమ ఆప్యాయతలతో కూడిన అనేక వీడియోలు చేస్తూ యూట్యూబ్లో సక్సెస్ అయ్యాడు. గత సంవత్సరం హైదరాబాదుకు షిఫ్ట్ అయిన రాజు వరుసకు కోడలయ్యే కాగజ్నగర్కు చెందిన సౌందర్యతో ప్రేమలో పడ్డాడు. ఇక పెద్దలను ఒప్పించి 5 నెలల క్రితం కుటుంబ సభ్యుల సమక్షంలో రాజు సౌందర్యలు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత వీరిద్దరి మధ్య అసలు సఖ్యత లేదని, ప్రతిరోజు రాజు తల్లిదండ్రులను సౌందర్య తిడుతూనే ఉందని కన్నీరు పెట్టుకున్నాడు. తన భార్య పెట్టే టార్చర్ భరించలేక పోతున్నానని సెల్ఫీ వీడియో తీసుకున్న రాజు ప్రాణం తీసుకున్నాడు. భార్య కోసం కొన్న చీరతోనే ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. తన సెల్ఫీ వీడియోలో తీవ్ర భావోద్వేగానికి, మనస్తాపానికి లోనైన రాజు, అమ్మ బాపు బతకలేకపోతున్నా, నిత్యం ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, చాలా టార్చర్గా అనిపిస్తుంది, నా భార్య మిమ్మల్ని ఊరికే తిడుతుంది, నా పరిస్థితి ఇల్లరికం వచ్చినట్లు అయిపోయింది, అన్న వదిన పిల్లలు జాగ్రత్త, సౌందర్య ఇక నువ్వు మంచిగానే బతుకు, నీలాంటి ఆమెకు మొగుళ్ళు సెట్ అవ్వరు, నువ్వు అన్న మాటలకు నాకు మెంటల్ టార్చర్ అవుతుంది, నాకు ఈ బతుకు బతకబుద్దవ్వట్లేదు, నాకు బట్టలు తీసుకోవడానికి డబ్బు లేకపోయినా భార్య కోసం కొత్త చీర కొన్నా, అమ్మ బాపు బాయ్ జాగ్రత్త అంటూ సూసైడ్ వీడియో తీసుకున్నాడు. గడ్డం రాజు కన్నీటి పర్యాంతం అవుతూ పోస్ట్ చేసిన లాస్ట్ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇది చూసిన వాళ్ళంతా పాపం ఎంత నరకం అనుభవించి ఉంటాడో, నిండు ప్రాణం తీసుకున్నాడు అంటూ రాజు పట్ల సానుభూతి వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన ఈ వీడియో మహిళల గురించి ప్రతి ఒక్కరూ ఆలోచించేలా చేస్తుంది.